కానీ ఎక్కడి నుంచి పుడుతున్నాయి మీకు ఇప్పుడు? అంటే what is influencing your thought into certain kinds of stories?
Your good question అండి. మళ్ళీ మిమ్మల్ని అభినందిస్తున్నా.
Sir.
నాకు అంటే ఒక మనిషికి ఒక జల ఉంటుందండి.
హ్మ్.
అది బ్రెయిన్లో అన్నా ఉండొచ్చు, బాడీలో అన్నా ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు అండి.
హ్మ్.
అది బ్రెయిన్లో ఉంటే ఒకలా ఉంటుందండి.
హ్మ్.
అది బ్రెయిన్లో బ్రెయిన్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, నా దగ్గర ఈ కథల యొక్క మ్, సంఖ్య పెరిగిపోతూ ఉన్నప్పుడు ఇప్పుడు నేను ఏం చేశానంటే, ఇప్పుడు చెప్తాను మళ్ళీ మీకు.
హ్మ్. హ్మ్.
నేను అందమైనటువంటి కథలు వన్ పేజీలో కొన్ని రాసేసుకున్నానండి.
హ్మ్.
దరిదాపుగా ఒక ఇరవై కథల దగ్గర రాసేసానండి.
హ్మ్.
ఈ ఇరవై కథల్ని వారానికి ఒకటి చొప్పున యూట్యూబ్లో రిలీజ్ చేస్తానండి.
హుహు.
ఈ ఇరవయే కాదండి, దరిదాపుగా నాకు ఆరేళ్ళకి సరిపడే కథలు ఉంటాయండి వారానికి ఒకటి చొప్పున రిలీజ్ చేయడానికి.
హ్మ్. యూట్యూబ్‌లో.
ఆ, యూట్యూబ్లో చేస్తానండి.
హ్మ్.
ఇది కాకుండా
అంటే యూట్యూబ్‌లో సినిమాలు తీస్తారు. బుజ్జి బుజ్జి సినిమాలా?
చిన్న చిన్నవి ఓన్లీ ఐదు నిమిషాల పాటు నేను అందంగా చేస్తానండి.
హ్మ్.
నా డిక్షన్లోనే ఉంటుందండి.
హ్మ్. ఎవరి కోసం? ఎవరి కోసం? ఆడియన్స్ కోసమా సార్?
<laughs> Yes yes audience are crazy to see such kind of things, new things.
అంటే ఎందుకు అడిగానంటే హ్మ్. Something new you want to tell without putting in the effort of a full film.
Yeah yeah ఐదు నిమిషాల్లో ఒక కథ చెప్పేస్తానండి.
ఓ ఐదు నిమిషాలు చేస్తారైతే.
ఇలాంటి కథలు నా దగ్గర చాలా ఉండిపోయినాయి. అవన్నీ కూడా చేసుకుంటూ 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 వెళ్ళిపోతానండి.
హ్మ్.
అవి చేస్తే నాకు వారానికి ఒకటి చొప్పున రిలీజ్ చేస్తే ఆరేళ్ళు సమయం పడుతుందండి నాకు.
బాబోయ్! అన్ని కథలా సార్?
ఆ, ఇది కాకుండా ఆ, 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 యాభై రెండు వారాలు ఇంటూ ఆరు, మూడు వందల కథల పైన నా దగ్గర సిద్ధంగా ఉన్నాయి.
అంటే ఫిఫ్టీ టూ ఇంటూ సిక్స్ యాభై రెండు వారాలు ఇంటూ ఆరు. హ్మ్.
నేను నేను ఇప్పుడు ఇరవై రాశానండి, రాయడమే, ఇంకా రాసుకుంటూ పోతానండి ఇక్కడి నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది కాకుండా మళ్ళీ ఇంకొక పని చేస్తానండి.
హ్మ్.
అదేమిటి అని అంటే, ఇప్పుడు ఆ, ఇప్పుడు ఆడియన్స్కి చాలామందికి మ్యూజిక్ అంటే చాలా ఇష్టం నాది.
అవును.
సో నేను మ్యూజిక్ చేయకుండా ఉండటం అనేటటువంటిది నేను నేరంగా ఫీల్ అయ్యానండి. తప్పు చేస్తున్నానేమో అని నాకు ఫీలింగ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
సరే, అం- అందుకని మరి ఆడియన్స్ ముందుకు ఎలా తీసుకెళ్దాం? Private album, no, don't do a somebody who did already something new.
హ్మ్. హ్మ్.
అంటే సంథింగ్ న్యూ అంటే మళ్ళీ ఇది న్యూ అని మీరు అడగొచ్చండి.
హ్మ్.
కాకపోయినా ఉన్నట్లు the best select చేసుకోవాలి మనం. అలా నేను సెలెక్ట్ చేసుకున్నా.
హ్మ్.
అదేమిటి అని అంటే, ఇప్పుడు యూట్యూబ్లోను ఈ మధ్య ఒక పాట ఒకటి వచ్చిందండి, రాధమ్మ అలాగే ఒక పాట, మీరు చూసారో లేదో.
హ్మ్. హ్మ్. రాధమ్మ.
ఆ, అది బాగుందండి, చాలా బాగుంది, మంచి పాట. అలాగే బుల్లెట్ బండి ఎక్కి వస్తానప్ప అంటూ ఒక పాట బండికి
నీ బుల్లెట్ బండి వచ్చేస్తావా డుగ్గు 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 పట్టు.
కానీ సో ఆ, చూసారా అంటే ఆ, ఇవన్నీ ఇప్పుడు అది తానే పాడింది.
ఆ! భలే.
ఇక్కడ తాను పాడలేదండి. అంటే తాను పాడినా తాను పాడకపోయినప్పటికీ కూడా అవి ప్రజెంట్ చేస్తున్నారు.
అవును.
సో ఇలా నేను ఎందుకు చేయకూడదు అని నాకు ఒక పెద్ద ప్రశ్న వచ్చింది.
హ్మ్.
అప్పుడు నాకు నేను నెలకు ఒక ఒకటి ఒక పాట ఒకటి చొప్పుని రిలీజ్ చేసుకుంటూ పోతానండి.
Lyric already ready.
లేదు, ఏది రెడీ లేదు, ట్యూన్స్ మాత్రం రెడీ అండి.
లేదు. మీకు ట్యూన్స్ మాత్రం రెడీగా ఉన్నాయి. వాటిని రాయించడం అంతే.
<laughs> రాయి ఎంతసేపు రాయిస్తారండి, రాయించుకోవడం, శుభ్రంగా పాడించుకోవడం, మార్కెట్లోకి నేనే యాక్ట్ చేస్తానండి. అది నేనే చేస్తాను.
హ్మ్.
ఎవరో ఒక అమ్మాయినో ఇంకొకరినో వేసుకుంటానండి. వేసుకుని చాలా జాగ్రత్తగా సింపుల్గా
కొత్త కల్ట్ ఆఫ్ కంటెంట్. హ్మ్.
కొత్త కల్ట్ ఆఫ్ కంటెంట్ని మనం క్రియేట్ చేసేస్తాను. ఇది ఒకటోది.
హ్మ్.
ఇంకోటి మీకు యూట్యూబ్లో చెప్పానండి. మూడవది ఉందండి.
హ్మ్.
మూడోది ఏంటంటే ఎస్బి బాలు గారు, చిత్ర గారు ఎన్నో పాటలు నాకు సూపర్ డూపర్ హిట్లు పాడారు.
అవును.
అందుకని నేను వాళ్ళ ముందు నేను పాడుతున్నట్టుగా, యాక్చువల్గా నేను పాడడం కాదండి, అది బాలు గారే పాడడం, కానీ నేను నటిస్తాను అంతే.
హ్మ్.
బాలు గారి పాటకే, చిత్ర గారి పాటకే ఎవరినైనా ఇంకో లేడీ ఆర్టిస్ట్ని వేసుకుంటానండి.
హ్మ్.
వేసుకుని మిగతా ఆర్కెస్ట్రా అంటే పాట అలాగే వస్తుందండి.
అదెందుకు సార్ ట్రిబ్యూట్ లాగా?
ఏది
మీ ఊరికే ఒక బ్యూటిఫుల్ మెమరీ లాగా?
కాదండి, వాళ్ళందరికీ కూడా ఒక మెమరీని మళ్ళీ తిరిగి ఇవ్వడం కోసం నేనే పాడుతూ నేనే యాక్ట్ చేస్తూ
హ్మ్. హ్మ్. సూపర్.
చేస్తానండి.
హ్మ్.
చేస్తే అది అది నెలకు ఒకటి రిలీజ్ అవుతూ ఉంటుందండి.
హ్మ్.
ఎవ్రీ అంటే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇది రిలీజ్ అయితే ఒకటో తారీఖు నాడు అది రిలీజ్ అవుతుంది, పదిహేనో తారీఖు నాడు ఇది రిలీజ్ అవుతుంది, ఒకటో తారీఖు నాడు అది రిలీజ్ అవుతుంది, పదిహేనో తారీఖు నాడు ఇది రిలీజ్ అవుతుంది, వారం వారం ఆదివారం రిలీజ్ అవుతుంది. ఇందులో కూడా నాకు స్వార్థం ఉందండి.
హ్మ్.
నేను చేయబోతున్న సినిమాల్లో రేపు ప్రొద్దున వరుసగా నాకు సినిమాలు వస్తాయండి. అంటే బయట వస్తాయని కాదు, నేను సొంతంగా చేసుకుంటానండి.
హ్మ్. హ్మ్.
ఏ సినిమాలు నేను రేపు ప్రిపేర్ చేసి, ఎందుకంటే అలా సినిమాలు చేయడంలో కూడా ఒక స్వార్థం ఉంది, అందులో మళ్ళీ ఒక ఉందండి. తక్కువ బడ్జెట్ తోటి నాకు తెలుసండి అది ఎలా సినిమాలు చేయాలో తెలుసు, ఎక్కువ ప్రాఫిట్ వచ్చేలాగా, అంటే ఊహించనంత ప్రాఫిట్ వచ్చేలాగా మాత్రం చేస్తానండి.
హ్మ్. హుహు.
ఇదేంట్రా ఈ సినిమా ఇది ఇంత ఇంత తక్కువ అవ్వదే, కానీ అందులో నాలుగు వంతు అవుద్ది అంతే.
అంతేనా?
అంతే.
అంటే తక్కువంటే ఎంత సార్ మీ దృష్టిలో? ఇప్పుడు ఎందుకంటే అన్ని కోట్లలో ఉంది లెక్క.
<laughs>
ఎక్కడ
అంటే ఇప్పుడు అంకి చెవి ఇప్పుడు నేను వదిలేను అనుకోండి, ఇంతేనా అంటారు.
హ్మ్. అంటారు కాబట్టి అలా అనకుండా మీరు తీసేసి ఈ ప్రొడక్ట్ వాల్యూ ఇంత అని చెప్తారు.
<laughs>
అంతే.
అంతే.
అంటే it's idea more than anything.
అంటే ఈ ప్రొడక్ట్ వాల్యూ ఏమో వేరండి, పబ్లిక్ చెప్తారు వాల్యూ. వాల్యూ నేను ఎవరిని చెప్పడానికి,
అంతే.
కానీ దాని వాల్యుయేషన్ మాత్రం నేను వేస్తాను. ఇది ఇది ఇంత కాస్ట్ అయిందని మాత్రం నేను వేస్తాను అంతే.
హ్మ్.
ఈ ఆ కాస్ట్ నేను తెలియజేస్తానండి, మధ్యలో ట్యాక్స్ కట్టేస్తా.
హ్మ్. సో, మీరు జీవిత కాలానికి సరిపడా క్రియేటివ్ ప్రాజెక్ట్స్ అన్నీ అలా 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 కుమ్మేసేలా పెట్టేశారు.
పెట్టేసుకున్నానండి, పెట్టేసుకున్నా.
ఎంత గ్రేట్ సార్. అంటే బట్ మీరు మీ గ్యాప్లో మీరు జస్టిఫై చేశారు కదా. ఎంత గ్యాప్ వచ్చింది సార్ ఇప్పుడు లాస్ట్ ఫిల్మ్కి ఇప్పటికి ఆల్మోస్ట్?
మినిమమ్ ఒక ట్వంటీ ఇయర్స్ గ్యాప్ ఉంటుందండి. Fifteen years twenty years gap ఉంది. పెళ్ళాం ఊరెళ్తే తర్వాత నాకు పెద్దగా హిట్స్ ఏమి లేవు.
గ్యాప్. కానీ అన్ అంత కాదు సార్, అంత ఒక వెలుగు వెలిగిన మీరు మధ్యలో ఇంత గ్యాప్ వచ్చేసినప్పుడు ఎక్కడైనా మీరు డిస్టర్బ్ అయ్యారా?
హ్మ్. అహా! అస్సలు అవ్వలేదండి.
అంటే ఇంత అందరు తీసేస్తున్నారు.
నేను నే- నేను డిస్టర్బ్ అవ్వలేదు, కానీ మిగతా వాళ్ళు డిస్టర్బ్ అయ్యారు.
అవునా?
హ్మ్.
అంటే because of
అంటే ఎందుకనంటే వీడికి ఏంటి ఇట్లా చాలద్దు అనుకున్న వాళ్ళు డిస్టర్బ్ అయ్యారు. వీడితో మళ్ళీ మన సినిమా చేయాలి ఇప్పుడు వీడితోటి డిస్టర్బ్ అయ్యారు. వీళ్ళందరి డిస్టర్బెన్స్ నేను హ్యాపీగా చూస్తూ ఈరోజు ఉన్నానండి, ఆడియన్స్ దయ వల్ల.
How do you feel sir ఓవరాల్గా సినిమా పరిశ్రమకి మీరు ఎక్కడ భీమవరంలో కదా సార్ మీరు చదువుకున్నది?
హ్మ్.
భీమవరంలో చదువుకున్నారా?
భీమవరంలో చదివానండి. మాస్టర్ ఆఫ్ కామర్స్ చదివాను. తర్వాత diploma in business management in మద్రాస్లో చేశానండి.
అంటే క్వాలిఫికేషన్ వేరు, ఇందులోకి వచ్చారు పరిశ్రమలోకి.
హ్మ్. హ్మ్.
ఏమనిపిస్తుంది సార్ ఓవరాల్గా మీ life if you look back and see?
నాకు చిన్నప్పటి నుంచి నాకు తెలుసో తెలియకో మొత్తం మీద నాకు సినిమా అంటే ఒక ఇష్టం. ఇష్టం కన్నా పై పదం అండి పిచ్చి. ఆ పిచ్చితోటి ఇక్కడికి వచ్చానండి. ఆ పిచ్చి కోసమే ప్రతి క్షణం ప్రయత్నం చేశాను. తర్వాత దెబ్బలు కూడా తిన్నానండి, చాలా దెబ్బలు తిన్నాను.
దెబ్బలు తిన్నారు సార్?
దెబ్బలు తిన్నాను.
ఎలా సార్?
ఆఖరికి పప్పలు వండుకునే స్థితికి కూడా వెళ్ళిపోయానండి. అంటే పప్పలు వండుకునే స్థితికి, అంటే కాజాలు ఇవన్నీ చేసుకుని గడిపితేనే తప్ప జరిగిన ఎంకామ్ చదువుకున్న తర్వాత చేసా, అది కూడా చేశానండి.
ఎవరు సార్? అయ్యో!
కానీ ఆ రోజున కూడా నేనేమి ఎదగబోయేటటువంటి నన్ను నేనే చూసుకున్నాను తప్ప అయ్యో జరుగుతున్నది మాత్రం నేను చూసుకోలేదు.
ఆ- ఆ సిచ్యువేషన్ అసలు ఎలా ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది సార్? మీరు కాజాలు ఉతుకోవాల్సిన
కాజాలు చేయాల్సినటువంటి పరిస్థితి అంటే మా సొంతంగా ఒక కంపెనీ ఒకటి ఉందండి, స్వీట్ కంపెనీ ఉంటే అప్పుడు అందులో మొత్తం ఇరవై మంది ముప్పై మందిని పని వాళ్ళు పెట్టారనుకోండి, కాస్ట్ ఎక్కువైపోద్ది కదా, అంచేత తక్కువ మన ధరకి సప్లై చేయొచ్చు కదా అలాగని చెప్పేసి వాళ్ళు నువ్వు కూడా పని చేయొచ్చు కదా అంటే నేను కూడా నేర్చేసుకుని నేను పని చేస్తాను.
మ్మ్. మ్మ్.
ఆఫ్టర్ కంప్లీషన్ ఆఫ్ ఎంకామ్
మ్మ్.
చేసేసాను అంతే. చేసేసి ఒక మంచి మంచి విషయం చెప్తానండి ఇప్పుడు బాగా గుర్తొచ్చింది.
మ్మ్. ఆ, చెప్పండి చెప్పండి చెప్పండి.
ఒక రోజున నా కోసం నాకు బాగా ఫ్రెండ్ ఒక అతను, అతని పేరు విష్ణు.
మ్మ్.
అతను నా కోసం వచ్చాడండి ఒక రాజదూత్ బండి వేసుకుని, బాగా ఫ్రెండ్. మేము మేము పార్వతీ భవన్లో చదువుకునేవాళ్ళం అండి. అక్కడ అంటే కాలేజీలో డిఎన్ఆర్ కాలేజీలో చదువుకుంటూ పార్వతీ భవన్లో ఉంటూ ఉన్నప్పుడు అతను బాగా close friend, almost like roommate అనుకోండి. అతను నాకు నా దగ్గరికి వచ్చాడండి. వస్తే నేను అప్పుడు ఒక చిన్న టవల్ కట్టుకునండి కచ్చలు చేస్తున్నాను సీరియస్గా. అప్పుడు ఎవరో వచ్చి చెప్పారు, నీ కోసం ఎవరో వచ్చారు ఇలాగని. చూస్తే వీడు టవల్తోనే ఉన్నానండి.
హ్మ్.
మరి పని చేసుకునేటప్పుడు టవల్తో ఉండకపోతే ఎలా ఉంటాం?
అవును. అవును. అంతే కదా!
పెద్ద ఏం చొక్కాలు వేసుకుని ప్యాంట్లు వేసుకుని జీన్స్ వేసుకుని ఉండమండి మనం, అలాగే ఉంటాం.
హ్మ్. అవును. అంతే. హ్మ్. హ్మ్.
అలాగే ఉన్నాను. అంటే వాడు వచ్చాడు. వాడు వస్తే వాడు కూర్చోబెట్టేవాడిని, రే నీ కుర్చీలో కూర్చో నువ్వు అంటే, పర్లేదు కింద కూర్చుంటాను అన్నాడు. నువ్వు కుర్చీలో కూర్చో, నీకు ఎందుకు నేను చెప్తున్నాను కదా కూర్చో అని చెప్పి నేను అది చేసి, రే ఆ కాజా ఒకటి మంచి వేడిగా ఉండి తీసుకొచ్చి ఒక ఆకులో పెట్టి వాడికి ఇచ్చా.
హ్మ్.
వాడు అది తింటూ ఏడ్చేశాడండి
అయ్యా!
లిటరల్గా. ఏంట్రా ఇది, నువ్వు ఈ పరిస్థితి ఏంటి నీకు అలాగని ఫీల్ అవ్వద్దురా, నువ్వు తిను, హ్యాపీగా తిను అంటే అది తినలేదండి, వదిలేశాడు. వదిలేసేసి లేచి వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఆ వెళ్ళిపోయినాడు, బండి వేసుకుని వెళ్ళిపోయాడు అంతే.
హ్మ్.
అంటే అన్ని అన్ని రకాలు మనం చూస్తాం, ఇవన్నీ కూడా మనం మనకి జీవితంలో ఎదురవుతూ ఉంటాయండి.
హ్మ్. అవును సార్.
అదే తప్పదు అవన్నీనండి. అలాంటిది చూసి కూడా మనం నిలబడి ధైర్యంగా ఎస్ రేపు రాబోతున్నటువంటి రోజు మనది ఇది కాదు, మనది ఇంకోటి ఏదో, అది ఏంటో ఇప్పుడు మనకు తెలియదు.
అని ఆ నమ్మకం ఉండింది అప్పటికే.
ఉండేదండి, ఆ క్షణం కూడా ఉండేది.
హ్మ్. అక్కడి నుంచి మరి మీరు దీనికి రావడం అన్నది అది ఎలా జరిగింది సార్? That ఆ ప్రాసెస్?
ఇక ఆ తర్వాత ఇక అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ వెళ్ళామండి. హైదరాబాద్లో అచ్చిరెడ్డి గారు ఆయన ఆయన బాగా హెల్ప్ చేశాడండి, చాలా హెల్ప్ చేశాడు ఆయన.
హ్మ్. మీకు చాలా అత్యంత ఆత్మీయులు కదా అచ్చిరెడ్డి గారు.
బాగానండి,
మాటలో చెప్పలేనంత. మీ ఇద్దరిది యాక్చువల్లీ ఒక పేరు ఉంటే ఇంకో పేరు లేకుండా ఉండదు.
అవునండి.
హ్మ్. హ్మ్.
అచ్చిరెడ్డి గారు is a very nice person అండి. యాక్చువల్గా చెప్పాలి అని అంటేనే
హ్మ్.
అంతటి నిస్వార్థపరుడిని లేదా అంతటి విశాల హృదయ హృదయం ఉన్నవాడిని నేను చూడలేదండి.
హ్మ్.
అతన్ని నేను అతను వచ్చి హైదరాబాద్లో ఒక కంపెనీ పెట్టాడండి, స్వీట్స్ కంపెనీ. దానికి మా నాన్నగారు కూడా పనిచేసేవారు.
హుహు.
అప్పుడు చిన్న టీవీఎస్ ఫిఫ్టీ అలాగని పాత సెకండ్ హ్యాండ్లో కొని
హ్మ్.
నాకు ఇచ్చి, నువ్వు వెళ్ళి మద్రాస్ వెళ్ళి ట్రై చేయి అంటే నేను ఇక్కడికి వచ్చానండి మద్రాస్. నెలకు వచ్చి మూడు వేల రూపాయలు మొత్తం మీద అటు చేసి ఇటు చేసి పోగేసి మొత్తం మీద తను తను పంపించేవాడు నాకు.
హ్మ్. మూడు వేల రూపాయలా సార్? హ్మ్.
ఆ మూడు వేల రూపాయలతోటి నేను తిరుగుతూ ఉండేవాడిని అండి. ఏదో రకంగా ఏదో రకంగా ఏదో రకంగా మొత్తం మీద మనం వేషాలు సంపాదించాలి అని వేషాల కోసం నానా ట్రైలు చేశానండి.
హ్మ్.
నా వల్ల జంధ్యాల గారిని కలిశాను, దాసరి నారాయణరావు గారిని కలిశాను. అప్పట్లో ఎవరు ఇవ్వలేదండి.
ఎవరు ఇవ్వలే.
వేరే ఏదో చిన్న చిన్న వాటిలలో ఏదో చిన్న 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 వేషాలు ఏవో వేశారండి. బట్ అవి ఏమి ఉపయోగపడవండి అవి.
హ్మ్.
సో ఇలా ఇలాగ ఒక ఒక జీవితం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఇలా లాభం లేదురా, మనమే ఏదన్నా ఆలోచిద్దాం అలాగని చెప్పేసి అప్పుడు జాగ్రత్తగా మేము ఒక వీడియో బిజినెస్ చేసేవాళ్ళం.
హ్మ్.
చిన్న వీడియో బిజినెస్ అండి. వీడియోలో బాగా డబ్బులు వచ్చేవి. ఎందుకంటే అప్పట్లో ఏముంది, మాయాబజార్ లాంటి సినిమా ఐదు వేలు కొన్నాం.
హ్మ్. అ- అవును.
మరి మరి అది ఇప్పుడు ఇవాళ ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు చెప్పలేము.
అవును.
అంటే ఇలాంటివన్నీ కూడా చేసుకుంటూ వెళ్ళిపోయామండి.
ఎక్కడికక్కడ మీరు అంటే.
ఏ కాకపోతే అప్పుడు ఒక రకంగా మా అచ్చిరెడ్డి గారు నేర్పిందే మీకు చెప్తానండి. ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే సోమవారం ఇద్దాం అనుకున్నాం అనుకో, వాళ్ళకి బుధవారం అని చెప్పు, ఇది ఒకటి పాటించు నువ్వు, నేనేమో శనివారమే పంపిస్తాను ఇక్కడి నుంచి డబ్బులు నీకు అని చెప్పి చెప్పేవారు ఆయన.